మున్సిపల్ కౌన్సిలర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒక సంచలనమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉంది కొన్ని రోజులుగా. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని దుష్ప్రచారాలు చేయడం జరుగుతుంది. తిరుపతి లడ్డు మనం అందరం కూడా హిందువులందరూ కూడా ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఒక తిరుపతి లడ్డూని, ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ఆ లడ్డూని కళ్ళకద్దుకొని ప్రసాదంగా తీసుకొని వారి యొక్క ఆనందాన్ని పొందుతారు. అటువంటి పవిత్రమైన లడ్డూని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా విచారణ చేయమని కోరి ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి కానివ్వండి, ఏపీ హైకోర్టు జడ్జి కానివ్వండి, ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు. కాబట్టి ఆ హైకోర్టులో వేసిన బిల్లు ఆధారంగా మీరు సిట్టింగ్ జడ్జితో చేస్తారా, ప్రస్తుత జడ్జితో చేస్తారా, మీరు విచారణ జరిపించి చర్యలు తీసుకోండి. అంతేగాని ఈ రకంగా దుష్ప్రచారం చేసి ఆ బోర్డులో ఉన్న సభ్యుల్ని కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ దూషించడం అనేది తీవ్రంగా మేము ఖండిస్తాము.
దీర్ఘకాలం jaggayyapetaలో టౌన్ పార్టీ ప్రెసిడెంట్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆ తర్వాత గత సుమారుగా పోయిన ఆగస్టుకి మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది దూరంగా ఉంటున్న రాజకీయాలకి. కానీ ఈరోజు ఈరోజు ఈ టీడీపీ గవర్నమెంట్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి బాధ్యత లేకుండా మరి ఈ తిరుపతి లడ్డు విషయంలో కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆయన కానీ, ఆయన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ చాలా అడుగులుగా మాట్లాడుతూ ఏమీ తేలకుండానే సంప్రోక్షణలని రకరకాలుగా చేస్తున్నారు. సో వాటన్నిటిని కూడా మేము ఖండిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో పార్టీ తరఫున హైకోర్టులో పిల్లు వేయించారు. దేనికైనా సిద్ధం ఉంటున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉంది కాబట్టి దేనికైనా విచారణకు సిద్ధం ఉంటున్నారు. దోషులు తేలితే తేల్చమంటున్నారు. ఏదైనా స్వయం ప్రతిపత్తి గల బోర్డు, టీటీడీలో బోర్డు అనేది స్వయం ప్రతిపత్తి గల బోర్డు, గవర్నమెంట్కి ఆ బోర్డుకి సంబంధం ఉండదు. ఆ బోర్డులో చాలామంది బీజేపీలో బీజేపీ మినిస్టర్లు రిఫర్ చేసిన బీజేపీ వాళ్ళ బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు. ఆ బోర్డు నిర్ణయం తీసుకుంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోడు ఇదంతా కూడా. మరి ఆ గతంలో టీడీపీ గవర్నమెంట్లో కూడా ఏదైనా తేడా వచ్చినప్పుడు కొద్దిగా వెనక్కి పంపించడం, ఒక పద్దెనిమిది ట్యాంకర్లు వెనక్కి పంపించేశారంట. అలానే వైసీపీ గవర్నమెంట్లో కూడా ఆ కొన్ని ట్యాంకర్లు వెనక్కి పంపించడం జరిగింది. అంతేగాని ఇప్పుడు దేనికైనా విచారణ చేద్దామంటే ఏమీ తేలకుండా, ఇప్పుడు ఆల్రెడీ చెన్నైలో ఉంది ఏది ల్యాబ్, అక్కడ చేయించుకుని ఎక్కడో గుజరాత్కి వెళ్ళి చేయించాల్సినంత అవసరం ఏముంది? ఎక్కడో రిపోర్ట్ తీసుకొచ్చి రెండు నెలల క్రితం రిపోర్ట్ చేసి ఇప్పటిదాకా బయటకు ఎందుకు పెట్టలేదు?
ఇది సున్నితమైన విషయం. సరే, ఏదన్నా ఉంటే సున్నితమైన విషయం, దీన్ని బాధ్యత గల ముఖ్యమంత్రి గారు సరే. కానీ ఇవాళ హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా సంప్రోక్షణలని అయ్యని ఈయని ఏమీ తేలకుండానే చేయటం అనేది చాలా దురదృష్టకరం. రాజకీయాలు రాజకీయాలని ఉండాలి కానీ దిగజారని రాజకీయాలు చేయటం అనేది చాలా ఇదిగా ఉంది. మరి అనేక రకమైన హామీలు ఇచ్చి ఈ గవర్నమెంట్ మరి ఫామ్ అయింది. మరి ఈ రోజున స్టీల్ ప్లాంట్ ఓ పక్కన ఈ ఇష్యూ లేపారు, మరో పక్కన స్టీల్ ప్లాంట్ మరి కట్టబెట్టే ప్రయత్నాల్లో ఉన్నారు. అలానే చాలా.
కోట్లాను మంది పూజించే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అభియోగం మోపి, ఆ అభియోగంలో ప్రసాదంలో ఆవు కొవ్వు అని చెప్పి, పంది కొవ్వు అని చెప్పేసి చాలా దురదృష్టకరమైనటువంటి వ్యాఖ్యలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా విచారకరం. ఇది కోట్లాను మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయటంగా కనబడుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి గుడికి రావద్దని చెప్పి తెలియజేయటమా, లేకపోతే జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేయటమా అనేది తెలియట్లేదు. గత నాలుగు రోజుల నుంచి చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం.